ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజైతే మీకు టీటీడీలో మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాం. సో ఎవ్రీ అప్డేట్ని, టీటీడీ యొక్క అప్డేట్ని మన శ్రీ స్టార్ ఛానల్ అయితే మీ ముందుకు తీసుకొస్తుంది. సో ఈసారి ఏంటంటే దసరా మహోత్సవాలు అంటే తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభమవుతాయి. సో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు. సో వాటి డేట్స్, అలాగే ఏ రోజు ఏ సేవ ఉంటుంది అనేది మీకు ఈ డేటాని పూర్తిగా మన శ్రీ స్టాట్లో అయితే అందిస్తున్నాను. So first time Sri Stat channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. సో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు జరుగుతాయన్నమాట. సో దీని షెడ్యూల్ ఏంటంటే మొదటగా ఇరవై మూడవ తేదీ సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రాత్రి ఏడు నుంచి ఎనిమిది వరకు అంకురార్పణ విశ్వక్సేన ఆరాధన అనేది ఉంటుంది. అలాగే ఇరవై నాలుగో తేదీ బుధవారం మొదటి రోజు అనమాట, అక్కడి నుంచి ప్రారంభమవుతుంది మెయిన్. సో మొదటి రోజు ఏంటంటే మధ్యాహ్నం మూడున్నర నుండి ఐదున్నర వరకు బంగారు తిరుచి ఉత్సవం ఉంటుంది. అలాగే సాయంత్రం ఐదు నలభై ఐదుకు ధ్వజారోహణం ఉంటుంది. అలాగే రాత్రి తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు పెద్ద శేష వాహనం సేవ అనేది ఉంటుంది. ఇప్పుడు మొదటి రోజు ఇరవై నాలుగో తేదీ. అలాగే ఇరవై ఐదో తేదీ గురువారం రెండో రోజు ఏంటంటే ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు చిన్న వాహన సేవ చిన్న శేష వాహనం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్వపన తిరుమంజనం అంటే ఉత్సవాల ఉత్సవాలకు అభిషేకం అంటారు, ఉత్సవ విగ్రహాలకి అభిషేకం అనేది చేస్తారు. రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు హంసవాహనం అనేది ఉంటుందన్నమాట. సో అలాగే సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ శుక్రవారం మూడో రోజు ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు సింహవాహన సేవ ఉంటుంది. మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు అలాగే ఉత్సవాలకు అభిషేకం అనేది, ఉత్సవ విగ్రహాలకు అభిషేకం అనేది ఉంటుంది. సో అలాగే రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటలకు ముత్యాల పల్లకి వాహనం అంటే ముత్యపు పందిరి వాహనం అనేది శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఆరు అయితే ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఇరవై ఏడవ తేదీ శనివారం నాలుగో రోజు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు కల్పవృక్ష వాహనం ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్వపన తిరుమంజనం అంటే ఉత్సవాలకు అభిషేకం అనేది ఉంటుంది. సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది వరకు సర్వభూపాల వాహనం అనేది ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిది ఇది ఇందులో మెయిన్ అన్నమాట. ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ఐదో రోజు ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు మోహిని అవతారం ఉంటుంది. రాత్రి సాయంత్రం ఆరున్నర నుండి పదకొండున్నర పదకొండున్నర వరకు గరుడు వాహనం ఉంటుంది. సో మెయిన్ ఈ బ్రహ్మోత్సవాలు గరుడు వాహనం రోజు అండి, చాలా గుర్తుపెట్టుకోండి. ద్విచక్ర వాహనాలను కూడా పైకి పంపిరండి, అంటే బైకులు వాటిని కూడా పంపిరండి. సో ఆ రోజు స్వామివారి యొక్క అంటే ఎంతోమంది, ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది స్వామివారి బ్రహ్మోత్సవాలు గరుడు వాహనాన్ని, గరుడు సేవను చూడడానికి లక్షల మంది స్వామివారి భక్తులైతే తిరుమలకైతే వస్తున్నారు. సో అలాగే ఈ దసరా మహోత్సవాలకి, ఈ బ్రహ్మోత్సవాలకి టీటీడీ వాళ్ళు ఆల్రెడీ ఏర్పాట్లు అయితే స్టార్ట్ చేశారు. సో ముఖ్యంగా మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని తీసుకొని ఏర్పాట్లు అనేవి ఘనంగా చేస్తున్నారు. అలాగే ప్రతిష్టంగా, అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, భక్తులకు ఇబ్బందులు లేకుండా అయితే ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి టీటీడీ వాళ్ళు అయితే రెడీ అయిపోతున్నారు. నెక్స్ట్ అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ ఆరవ రోజు ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు హనుమంత వాహనం ఉంటుందండి. సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల వరకు స్వర్ణ రథోత్సవం ఉంటుంది. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు గజవాహనం అనేది ఉంటుందండి. నెక్స్ట్ అలాగే ముప్పయో తేదీ మంగళవారం ఏడవ రోజు ఉదయం ఎనిమిది నుంచి పది వరకు సూర్యప్రభ వాహనం ఉంటుందండి. అలాగే రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం అనేది ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఒకటవ తేదీ ఈ బుధవారం రోజు ఏముంటుందంటే ఎనిమిదవ రోజు బుధవారం సుమారు ఆరు గంటలకు రథోత్సవం ఉంటుందండి. ఇది కూడా మెయిన్. సో ఇప్పుడు అది అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం అన్నమాట రథోత్సవం ఉంటుంది. సో సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అశ్వవాహన సేవ అనేది ఉంటుందండి. సో అలాగే రెండవ తేదీ అంటే విజయదశమి రోజు, సో గురువారం తొమ్మిదవ రోజు తెల్లవారుజామున మూడు నుండి ఆరు గంటల వరకు పల్లకి ఉత్సవం, తిరుచి ఉత్సవం రెండు ఉంటాయి. అంటే ఆ రోజు ముగింపు అనమాట. సో అందుకని పల్లవి పల్లకి ఉత్సవం అలాగే తిరుచి ఉత్సవం ఉంటాయి. ఉదయం ఎనిమిది నుంచి సారీ సో ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు చక్రస్థానం అనేది ఉంటుంది. పుష్కరిణిలో స్వామివారిని చక్రస్థానం అనేది చేపిస్తారనమాట. నెక్స్ట్ అలాగే సాయంత్రం సుమారు ఏడు గంటలకు ధ్వజారోహణం ఉంటుంది. అంతటితో బ్రహ్మోత్సవాలు అనేవి ముగిస్తారన్నమాట. నెక్స్ట్ అలాగే ఈ బ్రహ్మోత్సవాలు జరిగే రోజులన్నింటిలో స్వామివారి యొక్క పుష్కరిణి క్లోజ్ చేస్తారన్నమాట. సో ఈ పది రోజులు క్లోజ్ చేస్తారు. సో ఇది ముఖ్యంగా భక్తులు తెలియజేయాలి, ముఖ్యంగా భక్తులు ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ పది రోజులు దర్శనానికి కూడా ఏర్పాటు చేసుకునేటప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో జనాలు అయితే ఎక్కువ మంది ఉంటారు. అలాగే అన్నప్రసాదం కార్యక్రమాలు అలాంటి వాటిల్లో కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే జనాలు ఎక్కువ మంది వస్తారు. అలాగే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి. సో ఇలా దసరా ఉత్సవాలు అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎవ్రీ ఇయర్ మనకు దసరాకి స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే చేస్తారనమాట. సో అలాగే మీకు ఇలాంటి ఎన్నో దేవస్థానం యొక్క అప్డేట్ని మన శ్రీ స్టాట్లో అయితే అన్నీ అందిస్తామండి. ఓకేనండి, thank you, thank you very much.